అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మా ఛానల్ని మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు నన్ను ప్రోత్సహించిన వారవుతారు. నేను మరిన్ని మంచి మంచి వీడియోలను చేయడానికి వీలవుతుంది. ఈ వీడియోలో నేను భాస్కర శతకములోని పదకొండు నుండి ఇరవై పద్యాలను మీకు వివరించబోతున్నాను. అక్కరపాటు వచ్చు సమయంబునన్ చుట్టములొక్కరొక్కరిన్ మక్కువ ఉద్ధరించుటలు మైత్రికించూడగ యుక్తమే సుమీ. ఒక్కట నీటిలో మెరక ఓడల బండ్లును బండ్ల ఓడలన్ తక్కక వచ్చుచుండుట నిదానము కాదే తలంప భాస్కరా. ఓ సూర్యదేవా, ఏదేని అవసరము సంభవించినప్పుడు బంధువులు ఒకరికొకరు సహకారం అందిస్తూ సహాయము చేసుకొనుట బంధుత్వమునకు మైత్రీ భావమునకు తగినట్టిదే కదా. ఏలననగా ఒకానొక సమయమునందున నీటిలో ప్రయాణము చేస్తూ పడవల మీద బండ్లును, భూమి మీద ప్రయాణించున్నప్పుడు బండ్ల మీద పడవలును రావడం సాధారణమే కదా అని భావము. ఊరక సజ్జనుండు దిగియుండిననైనా దురాత్మకుండు నిష్కారణమోర్వలేక అపకారము చేయుట వాని విద్యగా చీరెలు నూరు టంకములు చేసెడివైనను పెట్టెనుండగాన్ చేరి చినింగిపో కొరుకు చిమ్మటకేమి పలంబు భాస్కరా.
ఓ సూర్యదేవా, మంచివాడు తన పని తాను చేసుకపోతూ ఏమియును చేయకుండా అణిగి మణిగి ఉన్నప్పటికీ చెడు స్వభావమును కలిగినట్టివాడు ఎటువంటి కారణము లేకుండానే ఏ మాత్రముయును సహించక వానికి హానిని తలపెట్టును. చాలా ఖరీదు కలిగినట్టివైన నూరు టంకముల వస్త్రములను జాగ్రత్తగా పెట్టెలలో భద్రపరచినప్పటికీ తనకు ఎటువంటి ప్రయోజనము లేకపోయినప్పటికీ చిమ్మట పురుగు ఆ వస్త్రములను చినిగిపోవునట్లుగా కొరికివేయును కదా అని భావము. ఏల సమస్త విద్యలు ఒకించుక భాగ్యము కలిగియుండినంచాలు అనేక మార్గముల సన్నుతికెక్క అదట్ల కోయనన్ రాలకు ఏడ విద్యలు తిరంబుగ దేవత రూపు చేసిన వ్రాలి నమస్కరించి ప్రసవంబులు పెట్టరే మీద భాస్కరా. ఓ సూర్యదేవా, అనేక విధములుగా ప్రశంసలు అందుకొనుటకు సకల విద్యలు ఏలా, కొంత అదృష్టము మనకు ఉన్నను చాలు. అది ఏలననగా శిలలకు ఎట్టి విద్యలైనా ఉన్నవా అట్టి శిలలకు దేవతా ఆకృతిగా చేసి నిలిపి ఉంచినట్టి అట్టి రూపుదాల్చిన ఆ దేవతా విగ్రహాలకు సాగిలపడి నమస్కరించుచు పుష్పములను ఫలాలను ఆ దేవతా విగ్రహాలపై పెట్టి పూజించరా అని భావము. చేరి బలాది కుండిరిగి చెప్పిన కార్యము చేయకుండినన్ పారము ముట్టలేడొక నెపంబునన్ తాంచెడు ఎట్టి ధన్యుడు పోరక పాండుపుత్రులకు భూస్థలి భాగము పెట్టుమన్నా కంసారిని కాకు చేసి చెడడాయనే కౌరవ భర్త భాస్కరా.
ఓ సూర్యదేవా, బలముచే అధికుడైనట్టి ఒక గొప్పవాడు తన చెంతకు వచ్చి అన్నిటినీ తెలుసుకొని ముందు జరగబోవునట్టి ఉపద్రవముతోడి ఆపదను గూర్చి ఎంత తెలియజెప్పి హెచ్చరించినను ఆ చెప్పిన ఏదేని రూపముతో కూడిన కార్యమైనను చేయనిచో ఎంతటి వాడైనను తప్పక పతనము చెంది నశించిపోవును. అది ఏలననగా శ్రీకృష్ణుడు కౌరవ సభకు వెళ్ళి దుర్యోధనునితో పాండవులతో శత్రుత్వమును మాని వారి రాజ్యమును వారికి ఇవ్వుము అని ఎంత చెప్పినప్పటికీ దుర్యోధనుడు పెడచెవిన పెట్టి కోరి యుద్ధమును తెచ్చుకొని సర్వనాశనము అయ్యాడు కదా అని భావము. తెలియని కార్యమెల్లన్ కడతేర్చుటకొగ్గ వివేకి చేకొనన్వలయు అట్లైన దిద్దుకొనవచ్చు ప్రయోజనమాంద్యమేమియుం కలుగదు. పాలమందు తిలకం బిడునప్పుడు చేత అద్దమున్ కలిగినన్ చక్కం చేసుకొను కాదే నరుండది చూచి భాస్కరా. ఓ సూర్యదేవా, మనకు తెలియని ఎట్టి పని అయినను దానిని సఫలీకృతము చేసుకొనుటకు ఒక వివేకవంతుని సహాయమును తీసుకొనవలెను. అట్లయినా ఎట్టి లోపములు కలుగక సవరించుకోవచ్చు. ఆ పని ఏమాత్రము లోపము జరుగదు. ఎలాగనగా మనుజుడు తన నుదిటిన బొట్టును పెట్టుకో పూనినప్పుడు చేతినందు అద్దమును కలిగి ఉన్న ఎడల ఆ అద్దమునందు చూసుకొని ఆ బొట్టును చక్కగా పెట్టుకొనును కదా అని భావము. దానము చేయ కోరిన వదాన్యునకీయగా శక్తి లేనిచోనైనన్ పరోపకారమునకై ఒక దిక్కునంతెచ్చియైనా ఈ పూనును మేగుడంబుదికి పోయి జలంబులం తెచ్చి ఈయడే వాన సమస్త జీవులకు వాంఛితమింపెసలారా భాస్కరా.
ఓ సూర్యదేవా, దానమును చేయవలననే కోరికను కలిగినట్టి దాత దానమును చేయడానికి తన దగ్గర సంపదలు లేక శక్తి విహీనుడైనను పరులకు మేలును చేయాలనే తలంపుతో వేరొకరి దగ్గర నుంచి తెచ్చి అయినను ఇవ్వడానికి ప్రయత్నించును. ఏలననగా మేఘుడు తన వద్ద నీరు లేకపోయినప్పటికీ సముద్రము దగ్గరకు పోయి జలమును తీసుకొని వచ్చి సర్వ ప్రాణులకు సంతృప్తి కలుగునట్లుగా వాటి కోరికలు తీరునట్లుగా వర్షమును కురిపించును కదా అని భావము. నడవక చిక్కిలేమియగునాడు నిజోదర పోషణార్థమై అడిగి భుజించుటల్ నరుల కారయ వ్యంగ్యము కాదు. పాండవుల్ కడు బలశాలు లేవురు అఖండ విభూతిన్ తొలంగి భైక్ష్యముల్ కుడువరే ఏకచక్రపురి కుంతియుంతారొక చోట భాస్కరా. ఓ సూర్యదేవా, ఈ ధరణి యందలి మానవులు కుటుంబ పోషణ నడవక పేదరికము సంప్రాప్తమైనప్పుడు తమ కడుపులు నింపుకొనుటకై పరులను యాచించుతూ ఆహారమును స్వీకరిస్తూ జీవనమును కొనసాగించుట ఎట్టి దోషమును కాదు. ఆలోచించి చూడగా ఇది నిందించదగినట్టిది కాదు. ఏలననగా పాండు మహారాజు కుమారులైన పాండవులు మిక్కిలి బల పరాక్రమవంతులైనప్పటికీ తమ ఐశ్వర్యములను కోల్పోయి ఏకచక్రపురమునందు తాము ఐదుగురు తమ తల్లి అయిన కుంతీదేవితో కూడి అతి సామాన్యుల వలె భిక్షాటన చేస్తూ కాలమును గడిపిరి కదా అని భావము. పరహితమైన కార్యమతి భారము తోడిది అయినంపూను సత్పురుషుడు లోకముల్ పొగడన్ పూర్వమునందకరాల వర్షమున్ కురియంగంచొచ్చినన్ కదిసి గొబ్బున గోజన రక్షణార్థమై గిరినొక కేల నెత్తెనట కృష్ణుడు ఛత్రము బాతి భాస్కరా. ఓ సూర్యదేవా, లోకహితాన్ని కాంక్షించునట్టి ఒక సత్పురుషుడు ఎంత కష్టమైన కార్యమైనా లోకములోని సర్వజనులు పొగుడునట్లుగా చేయుటకు పూనుకొనును. ఏలననగా పూర్వమున స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడు రాళ్ల వర్షమును కురిపించగా జగన్నాటక సూత్రధారి అయిన ఆ శ్రీకృష్ణుడు వెంటనే అక్కడ ఉన్నట్టి గోవులను, గోపాలులను, జనులను కాపాడుటకై గోవర్ధన పర్వతమును ఒక గొడుగులాగా ఒక చేతితో ఎత్తినాడు కదా అని భావము. బలయుతుడైన వేళ నిజబంధుడు తోడ్పడుగాని ఆతడే బలము తొలంగెనే నీ తన పాలిట శత్రువదెట్లు పూర్ణుడై జ్వలనుడు కానన్ కాల్చు తరి సఖ్యముంచూపును వాయుదేవుండా బలియుడు సూక్ష్మదీపమగు పట్టున ఆర్పదే గాలి భాస్కరా. ఓ సూర్యదేవా, తాను బలవంతుడుగా ఉన్నప్పుడు తన యొక్క చుట్టము తనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించును. ఆ చుట్టమే అన్నిటా తన బలమును కోల్పోయినచో ఆ చుట్టమే తనకు విరోధియగును. అది ఏలననగా అగ్నిదేవుడు మిక్కిలి దేదీప్యమానమైన జ్వాలలతో మండుతూ అడవిని కాల్చు సమయమునందు ఆ క్షణమున వాయుదేవుడు మిత్రత్వమును చూపించును. అదే ఆ అగ్నియే చిన్నదైన దీపముగా వెలుగుతున్నప్పుడు ఆ వాయువే వెంటనే ఆర్పివేయును కదా అని భావము. సంతత పుణ్యశాలి ఒక జాడను సంపద వాసిపోయి తానంతటన్ పోక నెట్టుకొని ఎప్పటి ఎట్ల వసించియుండు మాసాంతమునందున్ చంద్రుని అన్ని కలల్ పెడబాసిపోయినం కాంతి వహింపడోటు తిరుగంబడి దేహము నిండా భాస్కరా. ఓ సూర్యదేవా, ఎల్లప్పుడూ పుణ్యమైన కార్యములు చేయునట్టి ఒక పుణ్యాత్ముడు ఒకానొక సమయమున ఒక విధముగా తన సంపదను కోల్పోయినప్పటికీ అతడు చేసుకొన్నట్టి పుణ్య ఫలము వలన ఆ సంపదలను తిరిగి మునుపటి వలె పొందగలుగును. అదేలననగా అమావాస్య రోజున చంద్రుని యొక్క తేజోవంతమైన అన్ని కళలను పోయినప్పటికీ తిరిగి మరలా పౌర్ణమి నాటికి చంద్రుని యొక్క వెన్నెలలతోడి కళలన్నీ వచ్చి ఆ చంద్రబింబము నిండుగా తేజోవంతమైన కాంతిని తిరిగి పొందును కదా అని భావము. తెలుగు సాహితీ ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదములు.